హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా గార్డెన్ అప్డేట్ అండి. ఎలా ఉంది మా గార్డెన్ అనేది ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. లాస్ట్ వీడియోలో బేబీ గార్డెన్ అని చెప్పేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికి ఎక్స్టెండ్గా మా గార్డెన్ ఎలా ఉంది ప్రెజెంట్ అనేది ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఆల్మోస్ట్ ఇప్పుడైతే 6:37 అవుతుందండి టైం. కొంచెం చలికాలం కాబట్టి మంచు కూడా కొంచెం ఎక్కువగానే ఉంది ఊర్లో. ఎండ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మా గార్డెన్లో ఇది వచ్చేసి లెమన్ ప్లాంట్ అండి, నార్మల్ లెమనే. ఈ హైట్ రావడం కోసం అని చెప్పేసి ఇలా 2 బకెట్స్ లాగా పెట్టేసి ఇచ్చేసారు, ప్లాన్ చేశారు. తర్వాత ఇవి టమోటా చెట్లు, ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు, చిన్న మామిడికాయ కూడా వచ్చేసింది అప్పుడే. ఈ ప్లాంట్ బకెట్లోనే వేయలేదండి, కింద హోల్ కూడా పెట్టేశారనమాట. హైట్ ఎక్కువ రావడం కోసం మట్టి ఎక్కువగా ఉండాలని చెప్పేసి అలా చేశారు. ఇటు వచ్చేసి ఇది స్వీట్ లెమన్ అండి ప్లాంట్ ఫస్ట్ ఉండేది. తర్వాత తమలపాకు, దాని తర్వాత ఇవి బంతి మొక్కలు, కింద తెల్ల చామంతులు కూడా వేశారు. కొంచెం టేబుల్ రోజా, తెల్ల చామంతులు, ఇవి కొంచెం పింక్ కలర్లో ఉండేవి. మేమైతే గులాబష్ అంటాము, తెలుగులో ఏమంటారో ఆ ప్లాంట్స్ని నాకైతే తెలియదు. ఇవి టేబుల్ రోజాలు అంటారు కదా, వాటిని కూడా చిన్న చిన్న బౌల్స్లో వేశారనమాట.
ఈ చిన్న చిన్న ఇవి.
ఇవన్నీ బంతి మొక్కలు. తర్వాత జామ మొక్క. బంతి పూలు అయితే బాగా వచ్చాయండి. ఇప్పుడు డిసెంబర్ జనవరి వీటి సీజన్ అనుకుంటా, బాగా ఎక్కువగానే వచ్చాయి. ఇది జామ మొక్క. తర్వాత ఈ చిన్న చిన్న ప్లాంట్స్ కనకాంబరాలు, వాటి తర్వాత టమోటా మొక్కలు ఉన్నాయి కొంచెము. కనకాంబరాలు కూడా బాగానే వచ్చాయండి. తర్వాత వచ్చేసి ఇది బనానా అనమాట, మామూలు ఎల్లో బనానాని. బనానాలో కూడా 2 వెరైటీస్ వేసారండి. ఇది ఎల్లో బనానా, రెడ్ బనానా అటువైపు ఉంది, చూపిస్తాను. తర్వాత ఈ కుండీలో వచ్చేసి ద్రాక్ష, ఇలా తీగ పైకి కట్టారు. ఈ తీగ జాతి మొక్కలన్నిటి కోసం వచ్చేసి ఈ తీగలు కట్టారండి ఇక్కడ. కాకర కూడా పై వరకు వచ్చేసింది తీగ. చిన్న చిన్న డబ్బాల్లో మొత్తము ఈ ఉల్లికాడల కోసం అని చెప్పేసి ఉల్లి వేశారనమాట. ఇది వచ్చేసి దోసకాయ పాదండి, మొత్తం దోసకాయలు కూడా వచ్చేసాయి ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడ 2 కనిపిస్తున్నాయి, ఇక్కడ ఇంకా లోపల కూడా ఉన్నాయి చాలా. వీటికి ఏమి ఎటువంటి కెమికల్స్ వాడరు కాబట్టి కొంచెం ఎండిపోయిన ఆకులు అలా కనిపిస్తున్నాయండి. మొత్తం ఆర్గానిక్కే. మట్టి వాటికి కావాల్సిన ఎరువులు తప్పనిచ్చి వేరే ఏవేమి కెమికల్స్ అలాంటివి వేయం కాబట్టి కొంచెం ఆకులు వాడినట్టు ఉంటున్నాయి. ఇది వచ్చేసి వామాకు చెట్టు. తర్వాత పుదీనా, ఇక్కడ ఇంకా ఇది ఒక ఫ్లవర్ ప్లాంట్ అనమాట. దాని తర్వాత ఇది కూడా తీగేనండి. ఇవి నందివర్ధనాలు అంటారు కదా, అదొకటి. ఇది కార్న్ చెట్టు. ఈ తీగేమో బీరకాయ తీగ. ఇదిగోండి చిన్న చిన్న బేబీ బీరకాయలు కూడా వచ్చేసాయి ఇప్పుడే. ఇక్కడ కుండీలో డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కూడా వేశారండి, ఇంకా పెద్దగా అవ్వలేదన్నమాట, అలాగే ఉంది చిన్నదిగా. ఇప్పుడు ఇటువైపు నుంచి లాస్ట్ రో నుంచి చూద్దాము ఏమేం ప్లాంట్స్ ఉన్నాయనేది. ఇవి అన్నీ ముందు చూసినాం అనమాట, టమోటా మొక్కలు, బంతి మొక్కలు, ఇవన్నమాట గులాబష్ అంటే ఇలా ఉంటాయి. ఈ సీజన్ బాగా బంతిపూల సీజన్ అయ్యేసరికి బాగా కాసాయండి బంతిపూలు. చామంతులు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఎలా ఎల్లో కలర్లో ఉన్నాయి కదా అని తెల్ల చామంతులు అయితే ప్లాంట్ చేశారు ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి తమలపాకు చెట్టు అండి ఇది. దీని పక్కన ఇది స్వీట్ లెమన్ అనమాట. కింద ఉండేదండి, పైన పెట్టారు మరి ఎందుకనో. కింద అయితే సెకండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట, అందుకనేసి ఈ ట్యాంకర్స్ ఇవన్నీ పైకి మార్చారు. అందుకని కొంచెం గార్డెన్ డిస్టర్బ్ అయింది. ముందైతే బాగుంది, నేను అప్పుడు వీడియో తీయలేదన్నమాట కొంచెం పనులుండి. ఇంకా ట్యాంకర్స్ ఇవి మార్చేసరికి కొంచెం డిస్టర్బ్ అయింది. ఆ ఎండ్లో ఉన్న మొక్కలన్నీ తీసేశారు, అటు తీసేసి అవన్నీ ఇటు ఫ్రంట్ సైడ్కి మార్చారండి. ఇక్కడ ముందైతే వేసింది ఇది మల్లె మొక్క. ఇదైతే తీగ వెరైటీ అండి, అందుకనేసి స్టిక్కి ఎక్కించారనమాట. ఇంకా ఈ మొక్కలన్నీ నేను ఫస్ట్ చూపించినవే. మామిడికాయ మొక్క, దాని పక్కన నిమ్మ మొక్క, మధ్యలో టమాటోలు, ఉల్లి చెట్లు కూడా వేశారనమాట ఇక్కడ. తర్వాత అటు లాస్ట్లో ఉన్నవి చూద్దాం ఇప్పుడు. ఈ టబ్స్లో ఉన్నవి తోటకూర ఇంకా గోంగూర వేశారనమాట ఇందులో. ఆకు ఇంకా పుదీనా, కొత్తిమీర అవి కూడా వేశారు, అల్లం కూడా వేశారనమాట. ఆకుకూరలు అయితే బాగా వస్తున్నాయండి పైన కాబట్టి కొంచెం మంచుకి వాటికి ఆ మెంతికూర, పుదీనా అలాంటివి తొందరగా వస్తున్నాయి అన్నమాట. అల్లం కూడా బాగా వచ్చింది. ఆ టబ్బు కింద పెట్టినట్టున్నారు. ఇటుపక్క కూడా ఒక దోసకాయ వచ్చింది చూడండి ఇక్కడ, ఇదిగోండి బాగా పెద్ద సైజే వచ్చాయి, పండుతున్నాయి కూడా. ఇదంతా దోసపాదు అనమాట. ఇదిగోండి మధ్యలో కూడా ఉన్నాయి. ఇదంతా దోసపాదే. దీని పక్కనే కొంచెం దొండకాయలు కూడా వేసినట్టున్నారు. తీగ మొక్కలు కూడా బాగా వస్తున్నాయంటండి, కాకరకాయలు కూడా వచ్చాయని చెప్తున్నారు. ఈ బాటిల్స్లో అంతా ఉల్లి మొక్కలు, ఉల్లిపాయలు నాటారనమాట. ఇది వచ్చేసి ఇక్కడ గోంగూర ఉందండి పక్కన, ఇది కూడా తీగ జాతి మొక్కే. ఈ మొక్క వచ్చేసి కీర దోసకాయలు అనుకుంటానండి. చిన్న చిన్న కీర దోసకాయలు కూడా వచ్చాయి గ్రీన్ గ్రీన్ కలర్లో. ఇదిగోండి కీర దోసకాయలు, సొరకాయలు, కీర దోసకాయలు ఇవి బాగా వేసారనమాట. బీరకాయలు ఇవి అన్నీ ఒకేలాగా ఉంటున్నాయి ప్లాంట్స్ చూడ్డానికి. ఇవన్నీ కీర దోసకాయలు. ఇవి మొత్తం మళ్ళీ ట్యాంకర్స్ ఇవన్నీ పెట్టడం అయిపోయిన తర్వాత అడ్జస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడంతా ప్లాన్ చేస్తారంట వేరే మొక్కలు. ఈసారి ఒక హార్వెస్ట్ వీడియో కూడా ప్లాన్ చేస్తానులేండి ఊరు వెళ్ళినప్పుడు. ఇది వచ్చేసి స్వీట్ కార్న్, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, తర్వాత నందివర్ధనాలు, మందారం మొక్క, తర్వాత వచ్చేసి కీరదోసకాయ మొక్క, ఇది వచ్చేసి బీరకాయ మొక్క అండి. ఇక్కడ ఒక బీరపాదు కూడా పెట్టారు. ఇవి ఉల్లి అన్నమాట డబ్బాల్లో.
మళ్ళీ లాస్ట్లోకి వచ్చేసరికి ఇక్కడ టమోటా మొక్కలు ఇవన్నీ పెట్టారనమాట ఈ ఎడ్జ్ నుంచి. ఇక్కడ వచ్చేసి ఉల్లి మొక్కలండి, ఇవన్నీ ఉల్లిపాయలు. ఇందు మధ్యలో 1-2 దోసపాదులు అనమాట. ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు కూడా వచ్చాయి, పైకి కనిపిస్తున్నాయి చిన్న చిన్నవి. దోసకాయ మొక్కలు కూడా చాలా తొందరగా వచ్చేస్తాయండి. కొంచెం వాటర్ పోసామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. తీగలు, ఫ్రూట్స్ కూడా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట ఇవి. ఇందులో అయితే ఒక 2-3 మొక్కలు వచ్చేసాయి, అప్పుడే వచ్చి తీగలు కూడా వస్తున్నాయి. ఇది వచ్చేసి సపోటా చెట్టు అండి. లాస్ట్ టైం నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు బేబీ గార్డెన్ అని చెప్పి అందులో చూపించాను చూడండి, 2 ఫ్రూట్స్ వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి బొప్పాయి చెట్టు, ఇది బొప్పాయి అన్నమాట. దీని తర్వాత టమోటా మొక్కలు ఉన్నాయి. టమోటాలు పండిపోతున్నాయి కూడా, చాలా టమోటాలే వచ్చాయండి. ఇందులో ఏదో చెట్టు వేశారు కానీ కొంచెం ఎండిపోయింది. ఇదిగోండి టమోటాలు మొత్తం రెడ్గా మారాయి, కొన్ని వైట్గా ఉన్నాయి. తొందరగా తీనివ్వరు మా మామయ్య, చూసుకుంటూ ఉంటారు అలాగే. దీని తర్వాత కూడా ఇక్కడంతా కొన్ని వంకాయ మొక్కలు కూడా వేసారంటండి. ఇది వచ్చేసి అంజీరా చెట్టు, అంజీర్ అంటారు కదా ఆ చెట్టు ఇది. ఇదిగోండి ఇది అంజీర్ చెట్టు. దీని పక్కన ఉన్నవన్నీ వంగ మొక్కలు అనమాట. సీడ్ వేశారు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయంట. టమోటా మొక్కలు, ఇవి వంగ మొక్కలు. ఇందులో కూడా తెల్ల వంకాయలు, తర్వాత అది కొంచెం పర్పుల్లో ఉండే వంకాయలు అవి కూడా వేసారంటండి సీడ్స్. ఇక్కడ పక్కన ఇంకో టమోటా మొక్క కూడా ఉంది. ఇదిగోండి వీటికి కూడా ఫ్రూట్స్ వచ్చాయి బాగా. ఇది ఇంకా పండలేదు, అలాగే ఉన్నాయి, తెల్లగానే ఉన్నాయి. ఇది వచ్చేసి తోటకూర, ఇది గోంగూర. ఇవైతే తీసుకుంటున్నారు, హార్వెస్ట్ చేస్తూ ఉన్నారనమాట అవసరమైనప్పుడు. ఇది వచ్చేసి దానిమ్మకాయ చెట్టు అండి. ఇంకా పూత ఏం రాలేదు, ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి సొరకాయ, ఇది కూడా బాగా గ్రో అవుతుందండి, మంచుకి బాగా పెరుగుతాయి అన్నమాట ఈ సీజన్. ఇదిగోండి చిన్న చిన్న సొరకాయలు కూడా వచ్చేసాయి అప్పుడే. ఈ తీగ మొక్కల కోసం పందిర్లు కట్టేసరికి తొందరగా కట్టేయడానికి కూడా ఈజీగా ఉంది, బాగా తొందరగా గ్రో అవుతున్నాయి కూడా, వాటికి బ్యాలెన్స్ దొరుకుతుంది, తొందరగా గ్రో అవుతున్నాయి. ఇంకా వీటిలో అన్ని క్రోటన్స్, సక్కలెంట్స్ అలాంటివన్నీ వేశారనమాట ఇవి హ్యాంగింగ్ పాట్స్లో. ఇక్కడ చిన్న మందారం మొక్క ఉంది.
ఇది వచ్చేసి బీరకాయ అండి, బీరకాయ మొక్క ఇది. చిన్న చిన్న బీరకాయలు కూడా కాసాయి చూడండి వీటికి అప్పుడే. ఈ బీరకాయ మొక్క, ఈ బీరకాయలు కూడా తొందరగా వస్తాయండి మొక్కలు. మిగతా మొక్కల కంటే కూడా ఇవి తీగ జాతి మొక్కలు తొందరగా గ్రో అవుతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది. పైన కూడా చిన్న చిన్న బీరకాయలు వచ్చాయి, ఇంకా పెరగలేదు. పూత అయితే చాలా నిండుగా ఉంది. ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇది బీరకాయ మొక్కే. ఇదండి కొద్దిగా గ్రో అయిన మా terrace garden. బేబీ నుంచి కొంచెం గ్రో అయిందనమాట మా గార్డెన్. ఇంకా ఈసారి ఊరు వెళ్ళినప్పుడు ఇంకా ఎలా ఉందనేసి కుదిరితే హార్వెస్ట్ కూడా చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి tasty veg and non veg recipes కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Stay healthy and happy. Bye అండి.